నమస్కారం. నా పేరు దేవరాల హజరత్ అయ్య, గుడిపాడు, ఎక్స్ ఎంపీటీసీ గుడిపాడు, ఎక్స్ మండల పరిషత్ వైస్ ఎంపీపీ, ఏస్పేట మండలం, తెలుగుదేశం పార్టీ. నిన్న అనగా నా దగ్గరున్న ఒక వ్యక్తికి బీపీ డౌన్ అయిపోయి స్పృహ కోల్పోయే పరిస్థితికి వచ్చాడు. అప్పుడు మా గ్రామ సచివాలయ MLHPకి నేను ఫోన్ చేయగా, నేను ఉదయగిరిలో ఉన్నాను, వేరే పనిలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతానని చెప్పి చెప్పడం జరిగింది. మీరు అలా ఎలా ఉంటారు, మీరు గ్రామంలో అందుబాటులో ఉండాలి కదా అని చెప్పి నేను అడగగా, మీరు 108కి ఫోన్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు నేను 108కి ఫోన్ చేశాము ఆల్రెడీ, వాళ్ళు హాఫ్ అన్ అవర్ ఉందని చెప్పారు. ఇప్పుడు మనం ఇక్కడ అత్యవసరంగా వచ్చే చికిత్స ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను తెలియజేయగా, దానికి అతను మా డ్యూటీ పొద్దున 9 నుంచి 4 గంటల వరకు మాత్రమేను, ఆ తర్వాత మేము గ్రామంలో ఉండాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా ఉండొచ్చని అతను చెప్పడం జరిగింది. అది ఎలాగా ఉంటారు, ఏఎన్ఎం MLHP ఇద్దరు కూడా మీరు గ్రామంలో ఉండి అత్యవసర పరిస్థితికి ఎవరికైనా చికిత్స ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉందా లేదని అడగగా, మాకు బాధ్యత లేదు, మాకు 4 గంటల వరకే డ్యూటీ అని అతను చెప్పడం జరిగింది. మీకు అవసరమైతే 108కి తెలుపుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపటికి పుట్టిపోయిన ప్రసన్న అనే ఒక ఆశా వర్కరు మా ఇంటికి వాళ్ళ భర్తని తీసుకొచ్చి, మీరు MLHPకి ఫోన్ చేశారంటగా, మీకు ఏం మాత్రలు కావాలో చెప్పండి, నేను ఇస్తానని చెప్పి ఆమె చెప్పింది. అందుకు మీరు ఆశా వర్కరు, మీకు మాత్రలు ఇవ్వడానికి మీకు ఏం అర్హత ఉంది, మీరు ఏదైనా పొరపాటు ఏదైనా మాత్రలు ఇస్తే పేషెంట్కి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత అని చెప్పి మేము అడగగా, ఆ సదరు ఆశా వర్కర్ పుట్టిపోయిన ప్రసన్న మరియు వాళ్ళ భర్త మల్లికార్జున మా మీద నానా మాటలు దుష్ప్రచారం జరగడం అనడం జరిగింది. నేను తదుపరి ఈ విషయాన్ని ఏస్పేట PHC doctor Manjula madam దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగినది. ఈ విధంగా గ్రామంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాల్సిన వారు ఒకరు ఉదయగిరిలో ఉన్నా అంటారు, ఒకరు ANM బుచ్చిలో ఉన్నాను అన్నారు. ఆశా వర్కర్లను పంపించి వైద్యం చేయించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్ననే ఆమెకితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆమె తగు చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. MLHP అందుబాటులో ఉండడం కాకుండా 108కి నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ 108 ఫోన్ చేసుకోమని.